అలాగే రౌడీజం చాలామంది మనకి ఈ సందర్భంగా నాకు మన నాయకులందరూ కూడా తెలియజేస్తాను ముఖ్యం ముఖ్యంగా కొద్దిమందికి అది మీకు అర్థమవుతుంటుంది నేను ఎవరి గురించి మాట్లాడతాను రౌడీజం దయచేసి మీరు నమ్మకండి ముఖ్యంగా మన నాయకులు కొద్దిమంది చెప్తున్నాను దయచేసి రౌడీజాన్ని నమ్మకండి మెత్తగా ఉన్న నాయకుల మీద ఏం మాట్లాడిన నాయకుల మీద మీరు వచ్చి మాట్లాడటాలి కానీ తిట్టడాలు కానీ చేస్తే నాకు ఆ భయాలు లేవు మీరు అది గుర్తుపెట్టుకోండి వైసీపీ లాంటి ఒక గుండా పార్టీని ఎదుర్కొని వచ్చిన వాడిని మీరు నన్ను బెదిరించగలరా మీరు ఆలోచించండి కొంచెం లోతుగా మీరు అధ్యయనం చేయాలి దాన్ని ఎందుకంటే మాటకు కావాల్సిన సంస్కారం కావాలి ఇక్కడ మీరు కూర్చోబెట్టి బెదిరించేసి సామాజిక మాధ్యమంలో మన నాయకులు మీరే తిడతా ఉంటే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను గుర్తుపెట్టుకోండి అది